తెలుగు భాష పరిరక్షణకై పాటుపడదామంటూ ప్రజా సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. మాతృభాష దినోత్సవం సందర్భంగా Kakinada Vivekananda park main gate వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జన విజ్ఞాన వేదిక నాయకుడు సిహెచ్ సతీష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముందుగా యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి జి ప్రభాకర్ వర్మ, పెన్షనర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్యరాజులు గిడుగు రామ్మూర్తి చిత్రపటానికి పూలమాల వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యవహారిక భాష కొరకు ఎనలేని కృషి చేసిన గిడుగు రామ్మూర్తి చిరస్మరణీయుడని కొనియాడారు. ఆయన ఉపాధ్యాయుడు, ఏజెన్సీ ప్రాంతంలో పనిచేసిన కాలంలో సవర భాష కొరకు లిపిని తయారు చేసి విశేషమైన కృషి చేశారన్నారు. ఒక జాతి మనుగడకు భాష చాలా కీలకమన్నారు. ఆవాజ్ కన్వీనర్ ఇబ్రహీం, జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి జిఎస్ వర్మాలు మాట్లాడుతూ ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రాథమిక విద్యా బోధన మాతృభాషలోనే కొనసాగుతుందన్నారు. పరభాష జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చని, అదే సందర్భంలో మాతృభాషను నిర్లక్ష్యం చేయొద్దన్నారు. భాష కనుమరుగైతే సంబంధిత జాతి ఉనికిని కోల్పోతుందన్నారు. భాష మన సంస్కృతిలో భాగమన్నారు. గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం సరసన గిడుగు రామ్మూర్తి తెలుగు భాష వైభవానికి ఎనలేని కీర్తి తెచ్చారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో విద్యానగర కార్యదర్శి కె నాగజ్యోతి, ఎస్ఎఫ్ఐ నాయకురాలు జయరాం, సత్య, యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ సిహెచ్ వెంకటరమణ, సిఐటియు నాయకులు మలక్ వెంకటరమణ, మేడిశెట్టి వెంకటరమణ, పులివెల వీరబాబు, రాణి, రిటైర్డ్ ఏటీఓ బి సత్యప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. పార్కుకి వచ్చే ప్రజలు ఆగి గిడుగు రామ్మూర్తి చిత్రపటం వద్ద నివాళులర్పించారు. ప్రజా సంఘాల నాయకులను అభినందించారు.
హిందీ జాతీయ భాష అనేది రాజ్యాంగంలో ఎక్కడా లేదు. అధికార భాషలుగా హిందీ, ఇంగ్లీషు ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా గుర్తింపు పొందిన భాషలు పదహారు భాషలు. మనం నోట్, కరెన్సీ నోట్ మీద ఏ భాషలు ఉంటాయో అవన్నీ కూడా.
నాన్న అన్నాడు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోని నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషగా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చ.
నాయకులు మంత్రులుగా ఉన్నవాడు మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయితే తెలుగు అమ్మ భాష అయితే హిందీ పెద్దమ్మ భాష అంటారు. ఆయన ఇంకా మాట్లాడుతుంటే రష్యన్ అత్తమ్మ భాష కూడా అనొచ్చు, మనం కాదన్నాం. కానీ ఏది అమ్మ భాష ఏది పెద్దమ్మ భాష అనుకుంటే పురాతనమైన భాష తెలుగు భాష. సుమారు పన్నెండు వందల సంవత్సరాల పైబడి చరిత్ర ఉన్న
దగ్గర ఉన్నటువంటి ఫోటోకి దండ వేసి నివాళులు అర్పించాల్సిందిగా యూటీఎఫ్ మాజీ నాయకత్వం, అలాగే ప్రజెంట్ ఏపీఆర్పిఏ రాష్ట్ర కోశాధికారి, అలాగే యూటీఎఫ్ ప్రజెంట్ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే జన విజ్ఞాన వేదిక నాయకులు వర్మ గారు, వర్మద్వయం, అలాగే సత్యరాజ్ గారిని కూడా కోరుతున్నాను. ఇబ్రహీం గారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
పెడతాను.
జోహార్ గిడుగు రామ్మూర్తి గారు, జోహార్ గిడుగు రామ్మూర్తి గారు. దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు జోహార్ గిడుగు రామ్మూర్తి గారు, జోహార్ గిడుగు రామ్మూర్తి గారు.
తెలుగు లెస్స.
అందరూ పూలు వేసి
హాజరైన అందరికీ తెలియజేస్తా ఉన్నాం. గిడుగు రామ్మూర్తి గారు తెలుగులో వ్యావహారిక భాష అమలు కోసం ఆయన ఎంతగానో పాటుపడ్డారు. రామ్మూర్తి గారు ఉపాధ్యాయుడిగా పనిచేసే కాలంలో ఆయన ఒక గిరిజన ప్రాంతంలో పనిచేశారు. సవర్లు ఎక్కువగా ఉండే గూడెంలో ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేసి విద్యార్థులు పాఠాలని అర్థం చేసుకోలేకుతున్న పరిస్థితి, అర్థం కాని కారణంగా వాళ్ళు చాలా మైల్డ్గా బద్ధకంగా యాక్టివ్నెస్ లేకుండా ఉండే పరిస్థితిని గమనించి వీళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడాలని చెప్పి వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఆయన గ్రహించింది ఏంటంటే, బడిలో చురుగ్గా లేని పిల్లలు వాళ్ళ ఇంటి దగ్గర చాలా చురుగ్గా ఆడుకుంటున్నారు, చాలా చక్కగా మాట్లాడుతున్నారు. వాళ్ళ భాష ఈయనకి అర్థం కాలేదు. అంటే ఆయనకి లోపం ఎక్కడుందో గమనించాడు ఆయన. ఎందుకంటే వాళ్ళ భాషలో చెప్పడం లేదు కాబట్టి వాళ్ళకి అర్థం కాలేదని ఆయన కష్టపడి సవర భాషను నేర్చుకున్నాడు. సవర భాషకి వ్యాకరణాన్ని తయారు చేశాడు. లిపి లేని ఆ భాషకి లిపిని కూడా తయారు చేశాడు. ఇంగ్లీషు సవర భాష, అలాగే తెలుగు సవర భాష, సవర భాష నుంచి ఇంగ్లీషు, ఇవన్నిటికీ నిఘంటువులు కూడా తయారు చేసి సవర భాషకి విశేషమైన సేవ చేశారు. తెలుగు భాషకు సంబంధించి కూడా ఆయన కాలం నాటికి వ్యావహారిక భాష, గ్రాంధిక భాషకు సంబంధించిన చర్చ జరుగుతూ ఉంది. పుస్తకాల్లో కానీ.